హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పురాతనమైనటువంటి శ్రీకృష్ణ దేవరాయల కాలం నాటి దేవస్థానాన్ని మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే, దేవస్థానంలో స్వామివారికి అభిషేకం చేస్తే అక్కడ అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్న బావిలో ఈ అభిషేకం నీళ్లు కలుస్తాయనేది మా ఊరి వారు అంటారు. చాలా పురాతనమైన దేవస్థానం ఇది. ఇక్కడ చూడండి, దేవస్థానం మనకు చూపిస్తున్నాను. చాలా
చాలా అద్భుతంగా ఉన్నదండి. ఇక్కడ చుట్టూ కొండలు, అడవి మధ్యలో ఈ దేవస్థానాన్ని నిర్మించడం అంటూ జరిగింది. ఇటువైపు చూడండి, చుట్టూ కొండలు, మధ్యలో చెట్లు చాలా
చాలా బాగున్నాయండి. ఇక్కడ ఇక్కడ మనకు పెనుగొండకు దగ్గరలో ఉందండి మా ఊరు. అక్కడ కొండలో నిర్మించారు ఈ గుడిని. అప్పటి కాలంలోనే నిర్మించారు. చాలా అద్భుతంగా ఉందండి లోపల అయితే. ఇంకా ఒకసారి మనము దే గుడి లోపలికి వెళ్దాం రండి. గుడి లోపల చాలా అద్భుతంగా నిర్మించారు. అప్పటి శిల్పకళాకారులు అయితే చాలా మంచిగా నిర్మించారండి ఈ దేవస్థానాన్ని. మా ఊరి వారు అంటుంటారు, ఇక్కడ శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని ప్రతిష్ఠించారని చెప్తుంటారు. ఇక్కడ చూడండి, స్తంభాలకు ఎంత అద్భుతంగా శిల్పకళాకారులు శిల్పాన్ని ఇలా చెక్కారో చాలా అద్భుతంగా ఉన్నది కదండి. ఇక్కడ గోడలపైన కూడా అక్షరాలు ఉన్నాయండి. ఇవి చాలా పురాతనమైనటువంటి అక్షరాలు, చాలా ఇదిగా రాశారు అక్కడ. ఇక్కడ చూడండి, గుప్త నిధుల కోసము దొంగలైతే తవ్వేశారండి ఇక్కడ, ఏవేవో దొరుకుతాయనేసి. గుడినైతే పూర్తిగా ధ్వంసం చేశారు. ఇక్కడ లక్ష్మీనరసింహస్వామి వారిని చూడండి, ఎంత అద్భుతంగా చెక్కారో. ఇక్కడ చూస్తే మనకి ఎంతో అద్భుతంగా నిర్మించారండి ఈ యొక్క దేవస్థానాన్ని. ఇప్పటి శిల్పకళాకారులు అయితే ఇంత అద్భుతంగా అయితే నిర్మించలేరని నేను అనుకుంటున్నాను. చూడండి ఎంత బాగా నిర్మించారో. అప్పటి కాలంలోనే ఎంత అద్భుతంగా నిర్మించారో చూడండి ఈ యొక్క దేవస్థానాన్ని. ఈ శిల్పకళాకారులు చూడండి ఎంత అద్భుతంగా. ఇక్కడైతే రాక్షసి చూడండి ఎంత భయంకరంగా ఉన్నదో. ఇటు చూడండి, ఇక్కడ చూడండి ఎంత అద్భుతంగా ఈ యొక్క శిల్పాన్ని చెక్కారో శిల్పకళాకారులు. చాలా అద్భుతంగా ఉన్నది కదండి ఈ యొక్క దేవస్థానము. మనము ఎక్కడ చూసిండమండి ఇంత అడవిలో ఇలాంటి అద్భుతమైన దేవస్థానాన్ని నిర్మించారు. ఇక్కడ చూడండి, ఒకవైపు గద పట్టుకొని ఇంకోవైపు అమ్మవారు నిలబడుకున్నట్లు ఇక్కడ చూపిస్తున్నారు. ఇప్పుడైతే మనము లోపల ఉన్న దేవస్థానంలోకి వెళ్దాము, గర్భగుడిలోకి. ఇక్కడ చూడండి, పూర్తిగా ధ్వంసం చేసేసారు గర్భగుడిని అయితే, పూర్తిగా ధ్వంసం చేసేసారండి. అక్కడ చూడండి, లోపల అయితే మొత్తం తవ్వేశారు. గుప్త నిధుల కోసము మొత్తము విగ్రహాన్ని కూడా తీసేశారండి. చాలా కాలం నుంచి చూస్తూనే ఉన్నాం. ఇక్కడైతే మొత్తం తవ్వేశారండి. ఎంత లోతుగా అంటే చాలా ఇదిగా తవ్వేశారు. ఇక్కడ లోపల వెళ్ళడానికి కూడా చాలా భయంకరంగా ఉంది. ఇప్పుడు బయట చూద్దాం రండి. బయట ఇక్కడ వచ్చేసి పూజ చేసేవారు వచ్చి అలా కూర్చునేవారంట. ఇక్కడ బయట వైపు చూడండి, దేవస్థానం ఎంత అద్భుతంగా నిర్మించారు. చాలా కాలమైంది కదండి ఈ దేవస్థానం నిర్మించి. ఇక్కడ గర్భగుడి పైన గోపురం కూడా చూడండి ఎలా ధ్వంసం చేసేసారో. చెట్లు ఎవరు పట్టించుకునేవారు లేరండి ఈ దేవస్థానాన్ని. బ్రాహ్మణులు ఉండేవారంటండి ఇక్కడ. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేసుకొని ఇక్కడే జీవనాధారం అంటూ ఉండేవారంట అప్పటి కాలంలో. కానంటే ఇప్పుడు ఎవరు లేరు ఇక్కడ. స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత ఇలానే బయటికి వచ్చేస్తుందంటండి. ఇక్కడి నుంచి వచ్చిన నీరు అంతా మనకి ముందరకు వెళ్తే ఒక బావి ఉందండి. ఆ బావిలో ఈ నీరు కలిసిపోతుందండి. ఎంత అద్భుతంగా ఉందని చూడండి. చెప్పాను కదా ఇందాక బావిలోకి నీరు కలుస్తుందని, ఇదేనండి ఆ బావి. కానీ అక్కడ నీరు ఇక్కడ ఎలా కలుస్తుందో ఇప్పటికీ ఎవరు కనుక్కునేవారు లేరండి. ఈ బావి చూడండి, ఇప్పటి శిల్పకళాకారులు ఎంత అద్భుతంగా నిర్మించారు ఈ యొక్క బావిని. ఇప్పుడు మెట్ల మార్గం ద్వారా మనం కిందకి వెళ్ళి బావిని చూస్తాము. దీన్ని పాలబావి అని కూడా అంటారండి మా ఊరి వారు. నీరు అయితే సేమ్ ఒక టెంకాయ నీరు ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. ఇక్కడ నీరు కూడా చాలా తెల్లగా చాలా అద్భుతంగా ఉంటుందండి నీరు తాగడానికి కూడా ఈ బావి నీరు. ఇప్పుడైతే ఇక్కడికి ఎవరు వచ్చేవారంటూ లేరండి. ఈ బావి అయితే ఎప్పటికీ కూడా ఎండిపోదంటండి. ఇక్కడ నీరు మాత్రము ఉంటూనే ఉంటుందంట. మా ఊరి వారు ఇట్లా గొర్రెలేక వచ్చిన వారు అలా వారంతా ఇక్కడే నీరు తీసుకొని వెళ్ళేవారంట తాగడానికి. ఇక్కడ నుంచి పెనుగొండలోకి దారి ఉన్నదంటండి. కానంటే అది ఎవరు కనుక్కోలేకపోతున్నారు. చాలామంది ఇక్కడికి వస్తున్నారు కూడా. ఇక్కడ ఇంకా ఏమన్నా తీసుకొని పోవాలని.